హలో, నేను మీ శేషరావు. ప్రస్తుతం అంతర్జాతీయంగా బంగారం రేటు ట్రంప్ చేసేటువంటి వ్యాఖ్యల చుట్టూ తిరుగుతోంది. ఆయన ఏ రోజు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారు, ఏ రోజు ఆయన ట్రూత్ ఖాతాలో ఎలాంటి పోస్ట్ చేస్తారు, దీని మీద బంగారం రేటు ఆధారపడి ఉంది. అందుకే చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటే సాధారణంగా డాలర్ బలపడుతుందంటే బంగారం రేటు తగ్గిపోతుంది, లేదు అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం తగ్గడం కానీ పెరగడం కానీ అమెరికా ఫెడ్ మీద ఆధారపడింది. ఇవన్నీ కూడా జనరల్గా చేసేటువంటి విశ్లేషణలు. ఈవెన్ బులియన్ నిపుణులు కానీ లేదా ఆర్థికవేత్తలు కానీ వీళ్ళందరూ కూడా సాధారణంగా అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు, అలాగే డాలర్ బలపడుతుందా బలహీనపడుతుందా, దీన్ని బేస్ చేసుకొని బంగారం రేట్లని పెరుగుతాయా తగ్గుతాయా అని చెప్పి విశ్లేషించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ విశ్లేషణలకి మించి ట్రంప్ చుట్టూ ఇప్పుడు బంగారం రేటు తిరుగుతుంది. దానికి కారణం ఏంటంటే రోజుకు ఒక రకంగా ఆయన స్టేట్మెంట్ ఇవ్వటమో లేదంటే ఆయన ట్రూత్ ఖాతాలో ఒక పోస్ట్ చేయటమో జరుగుతుంది. అందుకే నేను నిన్న చాలా క్లియర్గా చెప్పాను, ఖచ్చితంగా బంగారం రేటు మళ్ళీ పెరుగుతుంది, రేపే పెరుగుతుంది అని చెప్పాను. ఎలా చెప్పామనంటే ఇరాన్ నుంచి అమెరికా పౌరులు ఇమీడియట్గా ఖాళీ చేయండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ట్రంప్. ఆ స్టేట్మెంట్ వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? ఇరాన్ మీద సైనిక చర్య ఉండబోతుంది అనేటువంటి అనుమానం కలిగించేలాగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకే హడావుడిగా ఇరాన్లో ఉండేటువంటి అమెరికా పౌరులు అక్కడి నుంచి తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంది బంగారం రేటు. ఇరాన్ చుట్టూ సైన్యాన్ని మోహరించి ఉన్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అమెరికా సైన్యం అంతా మోహరించి ఉంది. ఇరాన్లో అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం మీద ఖమేనీ ఈయన కనిపిస్తున్నాడు. ఆయన మీద వ్యతిరేకంగా అనేక మంది ఆందోళనలు చేస్తూ ఉన్నారు అక్కడ. ఈ ఆందోళనలను అణచివేయటానికి దాదాపు ఐదు వేల మందిని చంపేశారు అక్కడ. అయినప్పటికీ ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకు? అమెరికా సపోర్ట్ చేస్తుంది, మేమున్నాం, మేము వస్తున్నాం, మీరు ఆందోళన చేయండి అని చెప్పి. ఇప్పుడు ఆందోళనకారులని ఆదుకోవడానికి మేము రంగంలో దిగాల్సి వస్తుంది అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నాడు. అసలు ఆయన ఉద్దేశం వేరు, కానీ ఆయన చేస్తున్నది వేరు. ఇరాన్ మీద ఆధిపత్యం కావాలి. ఇరాన్ చుట్టూ అమెరికాకు సంబంధించినటువంటి అణు స్థావరాలు ఉన్నాయి. వాటిని కాపాడుకోవాలంటే ఇరాన్ని అణచివేయాలి, ఇరాన్ని తమ ఆధీనంలోకి తీసేసుకోవాలి. అదే జరుగుతుంది ఇప్పుడు. సైనిక చర్య, అక్కడ ఉండేటువంటి పౌరుల్ని కాపాడుతాము, మేము కాపాడాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని అంతర్జాతీయ సమాజాన్ని కలిగించి ఆయన తమ సైన్యాన్ని ఇరాన్లో ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతున్నారు.
ఆ ప్రవేశపెట్టే ముందు ఆయన ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు బంగారం ధరలను ఒడిదుడుకులకు గురి చేస్తుంది అంతర్జాతీయ మార్కెట్లో. కరెక్ట్గా రెండు మూడు రోజుల క్రితం అవున్స్ బంగారం ఐదు వేల డాలర్ల కంటే తగ్గింది అంతర్జాతీయ మార్కెట్లో. ఐదు వేల డాలర్లకి కిందకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా దేశీయంగా బంగారం రేటు తగ్గుతుంది. ఐదు వేల డాలర్ల కంటే పైనకి వెళ్ళిపోతుంది అనుకోండి, ఇక లక్ష అరవై వేలు, లక్ష డెబ్బై వేలు ఇటా వెళ్ళిపోతుంది బంగారం రేటు దేశీయంగా, తులం బంగారం, మేలిం బంగారం. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ఐదు వేల డాలర్లు మళ్ళీ పెరిగిపోయింది. గత రెండు రోజుల నుంచి నాలుగు వేల ఎనిమిది వందల డాలర్లు ఉన్నటువంటి బంగారం అవున్సు ఇప్పుడు మళ్ళీ ఐదు వేల డాలర్లు క్రాస్ అవుతుంది. దానికి కారణం ఏంది? ఇరాన్ ఇరాన్ అమెరికా మధ్య ఏం జరుగుతుంది? మరి ఆ ఉద్రిక్తతలను భారతదేశంలో ఉన్న బంగారం రేటుకి సంబంధం ఏంటి అని చెప్పి మీరు అనొచ్చు. ఇదంతా కూడా అంతర్జాతీయంగా కొంతమంది లిమిటెడ్ పీపుల్ చేసేటువంటి ఒక పెద్ద గోల్మాల్ వ్యవహారం. అక్కడ యుద్ధం వస్తుంది, ఆ యుద్ధం ఎటువైపు దారితీస్తుందో తెలియదు, వరల్డ్ వార్ వైపు దారితీస్తుందేమో. అందుకే ఆయా దేశాలకు సంబంధించిన రిజర్వ్ బ్యాంకులు పోటీపడి బంగారం కొనుగోలు చేస్తున్నాయి. దాంతో ఉత్పత్తి అయ్యేటువంటి బంగారానికి డిమాండ్కి మధ్య గ్యాప్ వస్తుంది. ఆ కారణం చేత డిమాండ్ పెరిగింది కాబట్టి బంగారం రేటు పెరుగుతుంది అనేది మనకు చెప్తూ ఉంటారు. కానీ ఇరాన్ మీద సైనిక చర్య చేస్తే ఇరాన్ ఏమంటుంది? మొత్తం స్మాష్ చేస్తామని చెప్తుంది. ట్రంప్ ఏమంటున్నాడు? ఇరాన్ మీద మేము ఖచ్చితంగా అక్కడ ఉండే ఆందోళనకారులను మేము కాపాడుతాం అంటున్నారు. మరి అదే జరిగితే థర్డ్ వరల్డ్ వార్ వస్తుందనంటే మరి ఇరాన్ దగ్గర ఉండేటువంటి అణుస్థావరాలు ఉన్నాయి కొన్ని, వాటిని కనుక ఏమాత్రం వాళ్ళు పేల్చేస్తే నిజంగానే అణు విస్ఫోటనం వచ్చేటువంటి అవకాశం ఉంది. మధ్య ప్రాచ్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ మొత్తం ఫ్లేరప్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు అమెరికాకు సపోర్ట్ వచ్చేటువంటి దేశాలు, లేదంటే ఇరాన్కి సపోర్ట్ వచ్చేటువంటి దేశాలు, అరబ్ కంట్రీస్, ప్రధానంగా అరబ్ నాటో ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో అరబ్ దేశాలన్నీ కూడా అనుకున్నాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే అప్పుడు వరల్డ్ వార్ వచ్చే అవకాశం ఉంది. యుద్ధం స్టార్ట్ చేయడం వరకే ఎవరిదైనా వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అది ఎటువైపు టర్న్ అవుతుందో ఎవరు అంచనా వేయలేరు. అందుకే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం. డాలర్ని నమ్మచ్చా అని అంటే భారత్ అమెరికా మధ్య డీల్ కుదిరింది, ఏడో తారీఖు ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి అమలవుతుంది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ ఇండెక్స్ బలపడుతుంది. ఇది ఒక శుభ పరిణామం బంగారు ప్రియులకు. కానీ ఈ డీల్ ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుంది అనేది ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రష్యా ఉంది, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుంది భారతదేశం ఇటీవల వరకు కూడా. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం ఆపేశారు, అందుకే మేము డీల్ కుదుర్చుకున్నాము అని చెప్పి అమెరికా చెప్తుంది. ఆ డీల్లో కూడా దాదాపు నలభై లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఉత్పత్తులని భారతదేశానికి దిగుమతి చేసి అమ్ముకోవడానికి అమెరికా కుదుర్చుకుంది. మరి దానికి ప్రతిగా మనమేమి అమెరికా నుంచి మనం సాధించగలుగుతున్నాం అంటే ఆయిల్ రూపంలో దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఎందుకు వెనిజులా నుంచి మనం ఆయిల్ని దిగుమతి చేసుకోవచ్చు, ఫలితంగా మనకి ఈ అమౌంట్ మిగులుతుంది అని చెప్తున్నారు. అయితే వాస్తవంగా జీరో దిగు దిగుమతి సుంకం అమెరికాకి, మన దేశానికి అమెరికా దిగుమతి చేసేటువంటి వస్తువుల మీద జీరో, ఎలాంటి ట్యాక్స్ లేదు. కానీ మన ఉత్పత్తులు అమెరికాలో దిగుమతి చేసుకోవాలంటే, అమెరికాకి పంపించాలంటే, అమెరికాలో దిగుమతి చేయాలంటే పద్దెనిమిది శాతం ట్యాక్స్ వేశారు మనకి. పైగా అమెరికా పాడి ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులను కూడా మనం డంప్ చేసుకోబోతున్నాం. అంటే వ్యవసాయం రాబోయేటువంటి రోజుల్లో దెబ్బతింటే భారత ఎకానమీ పరిస్థితి ఏంటి అనేది ఒక సందేహం. అయితే సర్వీస్ సెక్టార్ మనకి టోటల్ జీడిపిలో బలంగా ఉంది కాబట్టి ఇది బెనిఫిట్ అవుతుంది అమెరికా దిగుమతి సుంకాలు పద్దెనిమిది శాతాన్ని తగ్గించినందువల్ల అనేది ఒక అంచనా వేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ సాఫ్ట్వేర్ పరిస్థితి ఎలా ఉంది? డోల్ రమ్స్లో ఉంది. మరి అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కుప్పకూలితే అప్పుడు పరిస్థితి మరొక రకంగా ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే అమెరికా బెనిఫిట్ పొందుతుంది. సో కాబట్టి ఆ యాంగిల్లో ఆలోచిస్తే అమెరికా డాలర్ బలపడుతుంది, డాలర్ బలపడితే కనుక బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది. ఆ ఈక్వేషన్ జనరల్ ఈక్వేషన్ అది. కానీ ప్రపంచంలో నెలకొన్నటువంటి అనిశ్చిత పరిస్థితులు, యుద్ధ వాతావరణం, ఇవన్నీ అంచనాలకు మించి బంగారం రేటు పెరిగేలాగా చేస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి మొదటి ఫేజ్ చర్చలు జరిగాయి, శాంతి చర్చలు ఫలించాయి. రెండో విడత చర్చలు కొనసాగుతూ ఉన్నాయి, అది కూడా సౌదీలో కొనసాగుతున్నాయి. అక్కడ రెండో విడత చర్చలు కూడా సఫలీకృతం అయ్యే దిశగా ఉన్నాయి అని చెప్పేసి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒక లీక్ ఇచ్చాడు. దాంతో నిన్న మొన్న బంగారం రేటు తగ్గింది. అంటే ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా కనుక యుద్ధ వాతావరణం తగ్గిందనుకోండి, ఇమీడియట్గా బంగారం రేటు తగ్గేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దానికి తోడు అమెరికా డాలర్ కూడా బలపడితే మరింత తగ్గేటువంటి అవకాశాలు లేకపోలేదు బంగారం రేటు. సో ఇప్పుడు ఇరాన్లో ఏం జరుగుతుంది అనే దాని మీద మనం బంగారం పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి కంక్లూజన్కి రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇరాన్లో యాజ్ ఆఫ్ now పరిస్థితి ఏంటంటే ట్రంప్ సైన్యాన్ని దించడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవైపు ఏమో ఇరాన్ తోటి శాంతి చర్చలు జరుపుతున్నాడు, సామరస్య చర్చలు జరుపుతున్నారు, మరోవైపు ఏమో సైన్యాన్ని అంతే వేగంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆ శాంతి చర్చలు సామరస్యంగా పరిష్కరించుకునే దిశగా వెళ్తారా, లేదంటే సైనిక చర్య అని అంటే ఇప్పటికిప్పుడు చెప్పలేని పరిస్థితి. ఒకవైపు అది, ఒకవైపు పోరాటం, ఇంకొకవైపు స్నేహం అని చెప్పి అంటున్నాడు. పోరాటమా స్నేహమా ఏది అనేది కంక్లూజన్ రావట్లా. ఖమేనీ మాత్రం చాలా క్లియర్గా ఇరాన్కి సంబంధించినటువంటి అధినేత క్లియర్గా చెప్తున్నాడు, మా జోలికి వస్తే, మా దేశంలో అడుగు పెడితే అమెరికా సైన్యం అమెరికా అణుస్థావరాలను పేల్చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి అక్కడ నెలకొంది. అక్కడ ఏం జరిగినా కానీ బంగారం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ ఆఫ్ now Trump ఉద్రిక్తతలను క్రియేట్ చేశారు అక్కడ. సో అవి తగ్గించేటువంటి బాధ్యత కూడా ఆయనదే కాబట్టి అవి తగ్గితే కనుక బంగారం రేటు తగ్గుతుంది, లేదు దాన్ని ఇలానే కంటిన్యూ చేస్తే బంగారం రేటు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. మరి ట్రంప్ ఏం చేస్తాడు అని అంటే వీలున్నంత వరకు ఆయన డాలర్ని పెంచుకునేటువంటి ప్రయత్నం, డాలర్ని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తాడు అమెరికా అధ్యక్షుడు నిఖార్సుగా ఉంటే. కానీ ఆయన బేసిక్గా బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్, అలాగే క్రిప్టో కరెన్సీ ఇవన్నీ చేస్తుంటారు. మరి క్రిప్టో కరెన్సీకి డిమాండ్ రావాలి అని అంటే దానికి అంతర్జాతీయంగా డిమాండ్ కలిగించాలి. అది చేయాలంటే బంగారం రేటు తగ్గించాలి లేదా పెంచాలి. వీటి మీద ఆధారపడింది క్రిప్టో కరెన్సీ. సో ఇలా ఆయన బిజినెస్ గేమ్ ఆడుతున్నాడు అంతర్జాతీయంగా. ఈ బిజినెస్ గేమ్లో గందరగోళమైనటువంటి పరిస్థితి బంగారం విషయంలో నెలకొంది. కాకపోతే కొంతమంది ఏమో పెరుగుతుంది అంటున్నారు, కొంతమంది ఏమో తగ్గుతుంది అంటున్నారు. వీటన్నిటికి కూడా మీరు వందకు వంద శాతం నమ్మాల్సిన అవసరం లేదు. మామూలు రోజుల్లో అయితే విశ్లేషణలు కొంతవరకు నమ్మొచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నమ్మటానికి ఛాన్సే లేదు. సో ఇరాన్లో ఏం జరుగుతుంది అనే దాని మీద మాత్రం పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఆధారపడి ఉంది. ఇరాన్లో కనుక అక్కడ శాంతి పరిస్థితులు, సామరస్య పరిస్థితులు నెలకొంటే ఖచ్చితంగా బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటని తెలియజేయచ్చు. Thank you.